నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తల శ్రమ వెలకట్టలేనిది. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు doctor Shravani. Bharatiya Janata party Nizamabad parliament సభ్యులుగా రెండోసారి ధర్మపురి అరవింద్ ఎన్నికైన సందర్భంగా బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల ప్రాంతంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణితో పాటు జిల్లా బీజేపీ అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీని ఆశీర్వదిస్తూ ధర్మపురి అరవింద్ను మరోసారి భారీ మెజారిటీతో నిజామాబాద్ ఎంపీగా గెలిపించిన ప్రజలకు మరియు ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు పాదాభివందనలు చెబుతున్నామన్నారు. పార్లమెంటు మొత్తంగా జగిత్యాల నియోజకవర్గంలో కూడా ఈసారి మహిళలు ఎక్కువగా ఓటింగ్ ప్రక్రియలో పాల్గొన్నారని, నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో ప్రవేశపెట్టిన నారీ శక్తి వందన బిల్లుకు అభినందనగా వారు పెద్ద ఎత్తున ఆశీర్వదించారని కృతజ్ఞతలు తెలిపారు. జగిత్యాల నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు అంటూ ఎమ్మెల్యే ఎలక్షన్లో నలభై మూడు వేల ఓట్లు అందించారని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ సంఖ్య దాదాపు డెబ్బై ఐదు వేల ఓట్లకు చేరిందని వారు అన్నారు.
నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మరొకసారి కమల వికాసం. గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదిస్తూ అరవింద్ అన్నని మరొకసారి రెండవసారి ఎంపీగా, నిజామాబాద్ పార్లమెంట్కి ఎంపీగా గెలిపించినందుకు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మరి జగిత్యాల నియోజకవర్గమైన ఓవరాల్ పార్లమెంట్ సెగ్మెంట్ లో చూస్తున్నట్లయితే పురుషుల కంటే ఎక్కువగా మహిళలు ఓటింగ్ లో పాల్గొన్నారు. మహిళా తల్లులందరికీ కూడా మహిళా శక్తి వందన్ బిల్లు నరేంద్ర మోదీ గారు పెట్టారు. వారి ఆధ్వర్యంలో అదేవిధంగా గౌరవ ఎంపీలందరూ కూడా దానికి ఓటేయడం జరిగింది. మరి దానికి అభినందనగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించినందుకు వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతులు, పెద్ద ఎత్తున యువకులు, వివిధ సమ వివిధ వర్గాలకు చెందిన వారు కానీ, ప్రొఫెషనల్స్ కానివ్వండి, మేధావి వర్గం కానివ్వండి, అందరూ కూడా అందరూ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గతంలో కంటే ఇప్పుడు దాదాపు లక్ష పదివేల మెజారిటీని అరవింద్ అన్నకు అందించడం జరిగింది నిజామాబాద్ పార్లమెంట్ నుంచి. అదేవిధంగా మరి జగిత్యాల నియోజకవర్గంలో కూడా చూస్తే ఎమ్మెల్యే ఎలక్షన్లో నలభై మూడు వేలు ఇచ్చి నాకు నన్ను ఆశీర్వదించారు. మరి ఇప్పుడు దానికి డబుల్ అయ్యే విధంగా దాదాపుగా డెబ్బై ఐదు వేల ఓట్లు మన జగిత్యాల నియోజకవర్గం నుంచి రావడం జరిగింది. అంటే జగిత్యాల నియోజకవర్గంలో పెరుగుతున్న కొద్దీ, కాలం గడుస్తున్న కొద్దీ భారతీయ జనతా పార్టీ మరింత పటిష్టంగా మారిందనడానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కూడా మరొక్కసారి ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ రుణం మేము తీర్చుకుంటాము తప్పకుండా. అరవింద్ అన్న కానివ్వండి, నేను కానివ్వండి, మీ అందరికీ కూడా రుణపడి ఉంటాము, మీకు సేవ చేసుకుంటాము. మీ మేలును సదా గుర్తుంచుకొని.
మీ సేవ కోసమే సదా పనిచేస్తామని, అదేవిధంగా అరవింద్ అన్న ద్వారా కూడా జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధిని ఖచ్చితంగా చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఎల్ల వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ బిడ్డ బోగ శ్రావణిని మీరు ఆదరించారు, ఆదరిస్తూనే ఉన్నారు. మరి మా మీద నమ్మకంతో మీరు ఇంత మెజారిటీ, ఇన్ని ఓట్లు మాకు అందించడం జరిగింది. తప్పకుండా మీ సేవలో ఉంటాము. మరి నా నివాసాన్నే నేను నియోజకవర్గ ఆఫీస్గా చేసుకొని ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటానని గతంలోనే నేను ఆఫీస్ చేసుకున్నాను నా నివాసాన్ని. ఇప్పుడు కూడా మరొక్కసారి నేను ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. నా నివాసాన్ని నియోజకవర్గ ఆఫీస్గా చేసుకొని ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవలో అందుబాటులో ఉంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ, అరవింద్ అన్న కూడా సదా మీకు అందరికీ కూడా తోడుగా ఉంటారు, ఈ సేవకై ముందుంటారు. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే గతంలో నాలుగు సీట్లు ఉండేవి, ఇప్పుడు డబుల్ అయ్యాయి. అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ రాష్ట్ర
మూడవసారి ముచ్చటగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుండే సమయం కొద్ది రోజుల్లో ఉన్నది. వారికి శుభాకాంక్షలు మా జిల్లా తరఫున, అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా శుభాకాంక్షలు. ఈరోజు మన ప్రియతమ నాయకులు, యువకుడు, ఉత్సాహవంతుడు, మాట ఇస్తే మడవ తిప్పని వ్యక్తి మన అరవిందన్న, ధర్మపురి అరవిందన్న గారు రెండవసారి మంచి మెజార్టీతోని గెలవడం జరిగింది. ఆ ఉద్దేశంగానే ఈరోజు జగిత్యాల కానివ్వండి, కోరుట్ల ప్రజలందరూ కూడా, కార్యకర్త సోదరులందరూ కూడా పాదాభివందనాలు. ఎందుకంటే